మల్కాజ్గిరి పార్లమెంట్లోని నాగారం మున్సిపల్ పరిధిలో వివిధ పార్టీల నుండి బీజేపీలోకి భారీగా చేరికలు జరిగాయి. మల్కాజ్గిరి పార్లమెంట్లోని నాగారం మున్సిపాలిటీ పరిధిలో వివిధ పార్టీల నుండి బీజేపీలోకి చేరికల పరంపర కొనసాగుతూనే ఉన్నాయి. నాగారం మున్సిపల్ చైర్మన్ ఆధ్వర్యంలో రాంపల్లి జూలకంటి రమేష్ మిత్ర బృందంతో బీజేపీలోకి చేరారు. అదేవిధంగా ప్రతిరోజు వివిధ పార్టీల నుండి పెద్ద ఎత్తున మేడ్చల్ లక్షల కోట్ల మెజార్టీతో లక్ష్యంగా చంద్రారెడ్డి ప్రతి ఊరు వాడ ఇంటికి వెళ్లి చిన్న పెద్ద అందరినీ కలిసి ఈటల రాజేందర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా చేసినటువంటి జూలకంటి రమేష్ గారు పార్టీలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు వేణు గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ నాగరాజ్ గారికి, ఈనాటి జిల్లా కార్యవర్గ సభ్యులు కార్యదర్శి గారికి, పంతులు గారికి, అదేవిధంగా కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్ గారికి, మాజీ ఎంపీటీసీ బాలాజీ గారికి, వివిధ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇప్పుడే చేరినటువంటి అందరు కూడా రమేష్ గారి బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ పార్టీలకు హార్ట్ఫుల్గా స్వాగతిస్తూ ఉన్నాం. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు మీ గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా పనిచేసినావో ఇప్పుడు కూడా ఫోర్త్ వార్డులో మీరందరూ కలిసి, మనమంతా కలిసి కూడా ఖచ్చితంగా ప్రతి ఇంటికి మూడు సార్లు నాలుగు సార్లు డోర్ టు డోర్ తిరిగి మేము మీకే ఇస్తాము అనే విధంగా ఓటర్లను మనం పోయినట్లయితే బాగుంటుంది. ఎందుకంటే నాకు బాగా నాకు కూడా అనుభవం, నేను వార్డు మెంబర్ చేసినటువంటి అనుభవం ఉన్నది కనుక నేను టూ థౌజండ్ టూలో వార్డు మెంబర్గా ఎస్పీ నగర్లో నిలబడితే కొంతమంది పెడపైపోయారు. అయ్యా నీ బాబు నీకే వేస్తాం పోనాయన, మీకే వేస్తాం పోనా అన్నాడు ఆయన అయితే శాస్త్రి అని బ్రాహ్మణ్స్ ఎన్ఎఫ్సి కాకపోతే బీజేపీ అని సరే దేవుడేరు, కానీ అంత పెడపోయాడు. మనం కూడా అట్లా తిరిగినప్పుడే ఒకటికి రెండు సార్లు తిరిగితేనే కొద్దిగా కన్వీనియన్స్ అవుతుంది. అదేవిధంగా మనం యొక్క మోడీ గారు కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ కూడా అందరు కూడా క్లుప్తంగా వివరించాలి. అప్పుడే ఇక్కడ ఆకర్షితులై అందరూ కూడా ఇంకా చేరేటోళ్ళు చేరుతారు. ఓటే.
పెట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై ఈరోజు చాలా మంది మన మన పార్లమెంట్ నియోజకవర్గం కాదు, యావత్ తెలంగాణ అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో వివిధ పార్టీల నుంచి ఈ ఈ యొక్క పథకాలకు ఆకర్షితులై పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇక్కడ మన నాగారంలోనే మన నాగారం మొదటి పౌరుడైనటువంటి గౌరవనీయ చైర్మన్ గారు మొదలైంది అది. అలాగే తర్వాత ఆయన కూడా ఎంతో కష్టపడుతూ ఉన్నారు. డైలీ ఎవరు జాయిన్ అవుతారు, ఎక్కడ ఎవరిని ఎట్లా తీసుకురావాలి అనే దాని మీద బాగా శ్రమ తీసుకొని బాగా కష్టపడుతూ ఉన్నారు. పొద్దున నుంచి సాయంత్రం వరకు అదే ఆలోచనలో ఉన్నారు ఆయన. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గంలో మన నాగారం నుంచి అత్యధికంగా ఓట్లు వేయించా వేయించాలని చెప్పి కంకణం కట్టుకోవడం జరిగింది ఆయన.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.